హాయ్ హలో అందరికీ. ఈ వ్లాగ్ వచ్చేసి దీపావళి అనమాట. కొద్దిగా అయితే లేట్ పోస్ట్ చేస్తున్నాను. ఫుల్ వీడియో అయితే తీయడం కుదరలేదు. అక్కడక్కడ బిట్స్ అయితే తీసేసి యాడ్ చేస్తున్నాను, చూడండి చాలా బాగుంటుంది. నేనైతే మేము దీపావళి రోజు కాకుండా మరుసటి రోజు అయితే పండగ చేస్తాం అనమాట. ఇది దీపావళి రోజు నైట్ పూలు అయితే కుడుతున్నాను గుమ్మాలకు, అలాగే కుండలకు అనమాట. తర్వాత మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యి అయితే నేను మార్నింగ్ టిఫిన్ కోసం ఉగ్గాని బజ్జీ, అలాగే ఆఫ్టర్నూన్ కోసం సాంబార్ అన్నం అయితే చేస్తానన్నమాట. మేము నైటే వేస్తాము సాంబ్రాణి, పెద్దలకి వేస్తామన్నమాట. అయితే తర్వాతకైతే చేస్తాను భక్షాలు అవి. నేను మార్నింగ్ కోసమని టిఫిన్ మార్నింగ్ ఉగ్గాని బజ్జీ, అలాగే ఆఫ్టర్నూన్ సాంబార్ అన్నం అయితే వండేసాను అనమాట. నైట్కి అయితే సపరేట్ మళ్ళీ వండాలన్నమాట. తర్వాత ఇవన్నీ వండి పక్క పెట్టేసి అయితే మాకు ఇక్కడ జంచేడు జమలమ్మ అమ్మవారు అయితే ఉన్నారన్నమాట. జమలమ్మ కాగులని పూజిస్తున్నాను. సున్నం అయితే పెట్టేసి బొట్లు అయితే పెట్టేసినాను. అలాగే కంకణాలు పువ్వులు అయితే పెట్టేసి అలంకరిస్తున్నాను అనమాట. ఇవి అన్నీ పూర్తి అయిపోతే మనం దేవుని దగ్గర పని చేసుకోవచ్చు అని ముందటనైతే ఇవన్నిటిని ఇట్లా కంకణాలు పూలతో అలంకరించేసుకొని అన్ని సర్దేసుకొని పక్కకైతే పెట్టుకున్నాను. ఇవి చేసేటప్పుడు అయితే మా అత్తమ్మ మా పెద్దమ్మ అయితే భక్షాలు అల్లేసారన్నమాట. నాకు కుండల దగ్గర అయిపోయేసరికి పండగ పని మొత్తం నేను మళ్ళీ ఇవి భక్షాలు అయితే వేంపడానికి అయితే వచ్చాను. తీసుకొని ఇట్లా మేము భక్షాలే అంటాము, కుడుములు కూడా అంటారు. తర్వాత సద్దగారెలు కూడా వేంపాను అనమాట. సద్దగారెలు అలాగే భక్షాలు కూడా చేసాము. సద్దగారెలు చాలా బాగుంటాయి, బెల్లంతో అయితే చేస్తాము. మీకు కావాలంటే చెప్పండి, ఒక షార్ట్ వీడియో అయితే తీస్తే పెడతాను. సద్దగారెలు చాలా టేస్ట్ అయితే ఉంటాయి. ఇది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ మా మామయ్య ఫోటో కోసం అయితే చామంతి పూలతోని దండ అయితే కుడుతున్నాను. చెండు పూలతో బాగున్నదనేసి ఇలా అయితే చేస్తున్నాను. తర్వాత నైట్ వచ్చేసి మళ్ళీ అన్ని వంటలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. వంకాయ భక్షాలు సాంబారు అన్నం అయితే అన్నీ అయిపోయిన తర్వాత దీపాలు అయితే వెలిగించేసి నేను రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయిపోయి దీపాలు అయితే అన్నీ పెట్టేస్తున్నాను. బయట చీకటి పడింది కదా, దీపాలు పెట్టేసినాక ఇంట్లో అయితే పూజ కోసం అని ప్రిపేర్ చేసుకున్నాను. మొత్తం ఇంటి ముందర అయితే దీపాలు పెట్టేసుకోవాలి. మేము మరుసటి రోజు చేసామన్నమాట దీపావళి పండగ. ఈసారి 2 డేస్ అయితే వచ్చింది దీపావళి పండగ అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను అన్ని ప్రిపేర్ చేసుకొని పూజ అయితే చేసేస్తున్నాను. పెద్దలకు సాంబ్రాణి వేసేస్తున్నాను. దేవుని పటాల దగ్గర నైవేద్యం పెట్టి వంకాయ కూర, భక్షాలు, అలాగే గారెలు, అన్నం అయితే పెట్టేసి పూజ అయితే చేస్తున్నాను అన్నమాట. సాంబ్రాణి వేయడానికి మొత్తం ఇలా అయితే రెడీ చేసుకున్నాను. చూడండి ఒకసారి.
తర్వాత అయితే అందరం ఒకరి తర్వాత ఒకరు ప్రాములు అనేసి మొక్కేసాను అనమాట. ఇంటికి వచ్చిన చుట్టాలు అలాగే అందరూ అనమాట. తర్వాత అయితే మేము మొక్కేసిన తర్వాత బాణాలు అయితే కాలుస్తున్నాము. ఇంకా ఒక పొద్దు అయితే ఇవ్వలేదన్నమాట. మార్నింగ్ నుంచి ఒక పొద్దు ఉంటాం కదా, వాళ్ళైతే తినేస్తారు. దేవుని దగ్గర పెట్టింటాం కదా ఏడలు, అవైతే మొత్తం ప్రసాదం తినాలన్నమాట ఒక పొద్దు ఉన్న వాళ్ళు. మేమైతే ఇక్కడ బాణాలు అయితే కాల్చేస్తున్నాము. ఈ చిచ్చుబుడ్లు ఇలాంటివి అయితే చిన్న చిన్నవి అయితే క్రాకర్స్ తెచ్చామన్నమాట. ఎక్కువ సౌండ్ వచ్చేటివి కొంచెం భయం వేస్తుంది కదా పిల్లలకు అనేసి ఓన్లీ భూచక్రాలు, చిచ్చుబుడ్లు ఇట్లా కడ్డీలు అయితే తెచ్చాను. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం. కానీ కొద్దిగా వర్షం అయితే పడి అలాగే కరెంటు కూడా పోయి కొద్దిగా అప్సెట్ అయింది. కానీ చాలా బాగా అయితే జరిగింది అన్నమాట దీపావళి పండుగ. చాలా బాగా చేసుకున్నాము. పిల్లలు కూడా చాలా ఎంజాయ్గా అయితే కాల్చారన్నమాట. మా బాబుకి అయితే చెప్పులు కళ్ళజోడు అయితే పెట్టాను. లాస్ట్ టైం 2 టైమ్స్ అయితే కాలే కాలైతే అనేసి ఈసారి అయితే స్లిప్పర్స్ వేసి కాల్పిస్తున్నాను అన్నమాట బాణాలు. Okay bye. Video నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.